హాయ్, హలో, నమస్తే, నేను మీ కిట్టు. Welcome to 100 TV. ఈరోజు జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ లో జగన్ గారు ఏం చెప్పారు, దేని గురించి మాట్లాడారు దాని గురించి తెలుసుకునేందుకు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
జగన్ గారు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ లో ఏదైతే TDP ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని పూర్తిగా తప్పుపడుతూ ఈ 50 రోజులు ఏదైతే 50 రోజుల పాలన అది సరిగా లేదు అని తప్పుపడుతూ ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరిచ్చిన సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయలేదని ఆరోపణ కూడా ఆయన చేశాడు. సో దీని గురించి మీరు ఏమంటారు?
తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాడు. ఆయన ఏమన్నాడు, 3 నెలలు ఎవరు మాట్లాడొద్దు, వాళ్ళకి 3 నెలలు టైం ఇద్దాం, ఆ తర్వాత విమర్శిద్దాం అన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 3 నెలలు కాదు కదా, అసలు అతను నెల రోజులు కూడా టైం ఇవ్వకుండా విమర్శిస్తుంటే ఏం జరుగుద్ది? ప్రజల్లోకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది. వాళ్ళు ఇవాళ ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి 50 రోజులు కాదా, 50 రోజులు కాకుండానే వాళ్ళు ఏదో చేశారు. ఏంటి, పింఛన్లు ఏకదమ్మున నీకు 1000 రూపాయలు పెంచేశారు. వృద్ధాప్య పింఛన్లు 1000 రూపాయలు చొప్పున పెంచేసిన దీంట్లో నీకు మొదటి నెలలోనే 7,000 ఇచ్చేశారు. ఎప్పుడు ఇచ్చారు? 1వ తారీఖే పడిపోయింది. మరి ఇంకా అంతకన్నా ఏం కావాలా? నువ్వు అదే 1000 రూపాయలు పెంచడానికి నువ్వు 4 ఏళ్ళు తీసుకున్నావు. సంవత్సరానికి 250, 250, 250 పెంచిన నువ్వు చంద్రబాబు సూపర్ 6 చేయలేదు అంటే నవ్వుతారు. ఏది సూపర్ 6లో ఏ కదా ఇవన్నీ కూడా పింఛన్లు పెంచడం. తర్వాత ఇప్పుడు ఇవాళ అమరావతి రాజధాని, దానికి కేంద్రం నుంచి 15,000 కోట్లు రాబట్టాడు. కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఫస్ట్ బడ్జెట్లోనే రాజధానికి 15,000 కోట్లు ఇచ్చిందంటే 5 ఏళ్ళు 5 బడ్జెట్లలో నువ్వు తేలేదే. జగన్మోహన్ రెడ్డి రాజధాని సరే అమరావతి నీకు ఇష్టం లేదు, అమరావతిని నాశనం చేశావు, విశాఖ కన్నా తెచ్చుకోవచ్చుగా, విశాఖ నువ్వు రాజధాని అన్నావు, అక్కడ ఎందుకు తేలేదు? కర్నూలు న్యాయ రాజధాని అన్నావు, దానికి ఎందుకు తేలేదు? అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసే విమర్శలు కొత్త ప్రభుత్వానికి తగలటల్లా, అతనికే వచ్చి తగులుతున్నాయి. శాంతి భద్రతలు లేవు అంటాడు, ఢిల్లీ పోయి ధర్నా చేస్తాడు. శాంతి భద్రతలు లేవు, నా హయాంలో శాంతి భద్రతలు ఉన్నాయి అంటే జనం నవ్వుతారు. ఏది ఇప్పుడు శాంతి భద్రతలు నీ హయాంలో ఉంటే నిన్నెందుకు ఓడిస్తారు? ఇప్పుడు డాక్టర్ సుధాకర్ కనపడతాడు విశాఖపట్నంలో, లేకపోతే పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు కనపడతాయి వరప్రసాద్ శ్రీకాంత్, లేకపోతే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేశారంటారు మీ ఎమ్మెల్సీ అనంతబాబు, లేదు ఇక్కడ దోమతోటి విక్రమ్ అనేవాడిని చంపేశారు ఇక్కడ పల్నాడులో, అతను ఎవరో చంద్రయ్య యాదవ్ అంట, అతని మెడ మీద కత్తి పెట్టి జై జగన్ అనమంటే అతను జై చంద్రబాబు అంటే మెడ కోసి పారేశారంట. ఇవి అశాంతి భద్రతలు జగన్మోహన్ రెడ్డి హయాంలో.
ఇప్పుడు శాంతి భద్రతల గురించి జగన్మోహన్ రెడ్డి ధర్నా నీకు అక్కడ ఏమవుతుంది? ఫ్లాప్ అవుతారు. కొంత సమయం ఈ ప్రభుత్వానికి ఇస్తే ఏంటి, ఇప్పుడు దాకా మనం మాట్లాడద్దు అని గనక అతను తన ఎమ్మెల్యేలకు చెప్పుంటే ప్రజల్లో ఓహో జగన్ ఒక హుందాగా వ్యవహరించాడు అని వెళ్తుంది మెసేజ్. ఇవాళ శాసనసభ జరుగుతారు, 4 రోజులుగా అసెంబ్లీ జరుగుతుంటే ఈయన వెళ్ళాడా? ఇప్పుడు ఆయన పులివెందుల శాసనసభ్యుడు, పులివెందుల శాసనసభ్యుడిగా అసెంబ్లీకి వెళ్లకుండా 11 మందిని గెలిపించారు. నువ్వు వెళ్ళకపోగా 11 మంది 10 మందిని కూడా వెళ్లకుండా చేసి
ఏదైతే అసెంబ్లీకి వెళ్ళట్లేదు అని అంటున్నారో, ప్రతిపక్ష పార్టీయే లేదు, ప్రతిపక్ష నాయకుడే లేదు అని TDP వాళ్ళు ఆరోపిస్తున్నారని జగన్ గారు అన్నారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ. దీనికి ఏమంటారు మీరు?
ప్రతిపక్ష నాయకుడే లేరు, ప్రతిపక్ష పార్టీయే లేదనే మాట నువ్వే అనిపించుకున్నావు. నువ్వు సభకి వెళ్తే ఆ మాట రాదు కదా. శాసనసభకి వెళ్లకుండా ఆ విమర్శకి నువ్వే తెచ్చుకుంటున్న పరిస్థితుల్లో వాళ్ళ చెల్లె అంటోంది కదా షర్మిల. ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ వెస్ట్ గోదావరిలో పర్యటించింది షర్మిల. భారీ వర్షాలు వరదల్లో రైతులు దెబ్బతింటే ఆ రైతుల్లో మొలలోతు నీళ్లల్లో దిగింది ఆడపిల్ల. వాళ్ళ రైతులతో మాట్లాడింది, పరిహారం అడిగింది, ముఖ్యమంత్రికి అసలు లేఖ రాసింది వాళ్ళ, ఏమని, రైతులను ఆదుకోవాలి, నీ మంత్రులు ఏం చేస్తున్నారని ధ్వజం ఎత్తింది. ప్రతిపక్షం అంటే అది కదా, నువ్వు అది చేయకుండా ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గోదావరి వెళ్ళి అక్కడ 5 జిల్లాల్లో పంట నష్టపోయిన రైతుల్ని పలకరించుంటే ఆ రైతుల్లో ఆయనకు మంచి ఇమేజ్ వచ్చేది. అది చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ప్రతిపక్షం వెళ్ళి పలకరించాల్సిన అవసరం ఏముంది? అధికార పక్షమే పట్టించుకోవచ్చు కదా.
ప్రతిపక్షం అంటే ప్రజాపక్షం. అధికార పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏంటి, వాళ్ళు పవర్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారు. అధికార పార్టీని నిలదీయాల్సింది ప్రతిపక్షం కదా. ప్రతిపక్షం నిలదీయాలా, ఏది ఇది జరిగింది డ్యామేజ్, వీళ్ళని ఆదుకో, నువ్వు అక్కడ ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు అదే కదా చేసేది. ఎక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ఎప్పుడు ఉన్నా అతనేంటి వెంటనే అక్కడ వాళ్తాడు, అక్కడ ఉండి అక్కడ వాళ్ళు డిమాండ్ చేస్తారు. అపోజిషన్ అంటే, ప్రతిపక్షం అంటే హీరో వర్షిప్ దానికి ఉంటుంది, అధికార పార్టీకి ఉండదు. కాలేజీ స్టూడెంట్స్ యూనియన్ ఎన్నికలు జరుగుతాయి. స్టూడెంట్స్ యూనియన్ ఎన్నికలు జరిగితే గెలిచినాడు ఏం చేస్తాడు? యానివర్సరీ నాడు ప్రసంగించి వెళ్ళిపోతాడు అంతే. అదే ఓడినాడు చుట్టూ పిల్లలంతా విద్యార్థులంతా అతని చుట్టూ తిరుగుతారు. ఎందుకని? అతను ఒక శక్తివంతుడిగా కనపడతాడు. ఓడినప్పుడే రోషం, ఓడినప్పుడే అవమానం, దానిలో నుంచి వచ్చేదే పవర్. చంద్రబాబు మొన్న ప్రతిపక్ష నాయకుడు, 5 ఏళ్ళు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా నిన్ను నిలదీశాడు?
ఇప్పుడు ఏ విధంగా ఆ ఇసుక మీద, మద్యం మీద దీక్షలు చేశాడు, ప్రాజెక్టులపై యుద్ధభేరి ప్రకటించాడు. ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రజల్లో ఉండాలా, ఈయనేంటి జనానికి దూరం అయ్యాడు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా దూరం అయినా కూడా ఇప్పుడు ఈ 50 రోజుల్లో కూడా జనంలో ఉండకుండా తాడేపల్లి ప్యాలెస్లో ఉండవు, పులివెందుల వెళ్ళిపోయావు. పులివెందుల్లో పోనీ అక్కడన్నా ఉన్నావా? 3 రోజులు ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉండి అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోయావు. బెంగళూరులో అక్కడ మళ్ళా వారం రోజులు ఉండి మళ్ళా తాడేపల్లి వచ్చావు, ఉన్నావా? తాడేపల్లి నుంచి మళ్ళీ ఢిల్లీ, ఢిల్లీ నుంచి మళ్ళీ వచ్చాడు నిన్న. పోనీ ఇవాళన్న సభకి వెళ్ళాడా అసెంబ్లీకి? ఏదో ప్రెస్ మీట్ పెట్టేసి రేపొద్దున మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నాడు. అంటే ఒక స్థిమితం కోల్పోయినట్టుగా కనపడుతుంది. ఈ ఓటమి షాక్ నుంచి ఇంకా బయటపడినట్టుగా కనపడుతుంది. తన ఓటమికి కారణాలు తను తెలుసుకోకుండా ఇతరుల మీద ధ్వజమెత్తటమో, తిట్టటమో, నిందించటమో కాదు కదా. ఇవాళ ప్రెస్ మీట్ ఇక్కడ మాట్లాడేది సభలో మాట్లాడాలి కదా.
సభలో మాట్లాడడానికి నాకు అవకాశం ఇవ్వట్లేదు అని అంటున్నాడు. నాకు మైకే ఇవ్వరు సభలో మాట్లాడడానికి అంటాడు.
వెళ్ళావా? అడిగావా? ఇప్పుడు నువ్వు వెళ్ళాలి కదా. చంద్రబాబు వెళ్ళాడు, అవమానపడ్డాడు. ఏది 5 ఏళ్ళు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 3 ఏళ్ళు వెళ్ళాడు, అక్కడ కూర్చున్నాడు, అక్కడ గందరగోళం చేశాడు, అక్కడ గేట్లు నెట్టారు.
అవును అవును.